రాజు బ్రాహ్మణుడు మరణ తత్వమెరుగుట. ఒకనాడు బ్రాహ్మణ దంపతులు గ్రామాంతరమునకు అరణ్య మార్గము గుండా పోవుచు ఒక చెట్టు క్రింద విశ్రమించిరి. కొంతసేపైన తరువాత బ్రాహ్మణుడు లేచి మంచినీటికి వెళ్ళెను. ఇంతలో గాలికి చెట్టుపై ఎంతకాలము నుండియో ఉన్న బాణము భార్యపై పడి గుచ్చుకొనెను. దానితో ఆమె ప్రాణము విడిచెను. ఇంతలో భర్త వచ్చుచుండగా ఒక కిరాతకుడు కనబడెను. భార్య దగ్గరకు వెళ్ళి చూడగా బాణము గుచ్చబడి చనిపోయినట్లు అర్థమయింది. ఆ కిరాతకుడే తన భార్యను చంపెనని నిశ్చయించుకొని అతనిని రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. ఇతడు నా భార్యను బాణము వేసి చంపెను అని చెప్పగా, నేను చంపలేదని ఏడ్చుచు కిరాతకుడు మరల మరల చెప్పెను. అప్పుడు రాజునకు ఏమియో తోచక శివాలయమునకు వెళ్ళి శివుని ప్రార్థించి చెప్పుకొనగా, శివుడు చెప్పినదేమనగా, నీవును బ్రాహ్మణుడు ఇద్దరూ మారువేషములు వేసుకొని ఈ నగరములో వైశ్యుని కుమార్తె పెండ్లికి వెళ్ళి చూచుచూ కూర్చొనినచో నిజము మీకు తెలియును అని చెప్పెను. అప్పుడు ఆ ఇద్దరూ వెళ్ళి కూర్చొనగా ఆకాశమున యమదూతల సంభాషణలు వినబడినవి. అందులో ఒకడు, ఈ వైశ్యుని కుమార్తె ప్రాణమును ఎట్లు తీసుకొని వెళ్ళాలి అని అడిగెను. రెండవవాడు, బ్రాహ్మణుని భార్యపై చెట్టుననున్న బాణమును పడునట్లు చేసి ప్రాణమును తీసుకొని వెళ్ళాము కదా, అలాగే ఏదైనా ఉపాయమును పన్ని తీసుకొని వెళ్ళవచ్చులే అనెను. ఈ మాటలు వినగానే కిరాతకుడు నిర్దోషి అని రాజు బ్రాహ్మణుడు నిశ్చయించుకొని కూర్చొని ఉండగా, పెండ్లి జరుగుతున్న సమయంలో మేళపు ధ్వనులకు దొడ్డిలోనున్న కోడె దూడ బెదిరివచ్చి పెండ్లి కూతురుపై పడి చంపెను. అప్పుడు అనేకులు ఏడ్చుచు గోల చేసిరి. రాజు బ్రాహ్మణుడు ఇద్దరూ కర్మరహస్యము దేవునికే తెలియునని దృఢపరచుకొని స్వగృహములకు వెళ్ళిరి.